Hello everyone, welcome to my channel. ఇలా మన ప్రతి చెట్టుకి పువ్వులు ఇలా పెద్దగా పువ్వేయటానికి, పువ్వులు మనం కట్ చేసిన వెంటనే కట్ చేసిన పక్క నుంచి ఇలా చిగుర్లు రావటానికి ఎలా నేనేం చేస్తాను అనేది ఈరోజు మీకు చూపించబోతున్నానండి. ఈరోజు ఒక మంచి fertilizer మీకు చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే నేను తయారు చేసి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది ఇవ్వటం వలన ఇది మనం అట్లీస్ట్ ట్వంటీ డేస్కి ఒకసారన్నా ఇస్తూ ఉంటే మనకి ఇలా పువ్వులు కట్ చేసిన వెంటనే దాని పక్క నుంచి ఇలా కొత్త కొత్త చిగుర్లు వచ్చి ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటాయండి. ఇవి చూసారా? ఈ మూడిటితోటి మనం మొక్కలకి అవసరమయ్యే హెల్దీ fertilizer మనం తయారు చేసుకుందాము. ఇవి వేరుశనగ గుళ్ళు అండి. ఇవి ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఇవి ఆవాలు, ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాయి కదండి ఇవన్నీ. అలాగే ఇవి నువ్వులు. ఇవి నువ్వులు ఆప్షనల్, మీకు కావ మీ దగ్గర ఇంట్లో అవైలబుల్గా లేకపోతే ఈ రెండిటితో అయినా మీరు fertilizer తయారు చేసుకోవచ్చు. ఈ మూడింటిని నేను ఒక్కొక్క కప్పు కప్పు తీసుకున్నాను. వీటి నుండి మొక్కలకి కావలసిన అన్ని పోషకాలు అందుతాయండి. నువ్వుల నుంచి కాల్షియం అందుతుంది, దానివల్ల కాండం చాలా గట్టిగా ఉంటుంది, మొక్క బలంగా ఉంటుంది. ఆవాలు, వేరుశనగల నుంచి పొటాషియం, ఫాస్ఫరస్ అందుతుందండి. దానివల్ల మొక్కలకి పువ్వులు చాలా బాగా వస్తాయి, పువ్వులు కానీ కాయలు కానీ. ఇప్పుడు మనం fertilizer తయారు చేసుకుందామండి. ఈ మూడు కలిపి ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, మిక్సీ జార్లో అన్నీ కలిపి ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు. ఆగి ఆగి కొంచెం మెత్తగా పౌడర్గా, ఇదిగో చూసారా నేను ఇలా చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా పౌడర్గా పౌడర్ ఫామ్లో చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని దానికి ఏమన్నా చిన్న ఉండలు, మనం ఇవి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అవుతాయి కదండి మనం మిక్సీ వేసినప్పుడు, అందుకని ఇలా ఉండలు కట్టుకోకు ఉండినట్టు లేకుండా ఏమన్నా ఉండలు ఉంటే ఇలా చేత్తోటి ఇలా చిదిమేసుకోండి. ఇలా చిదిమేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని వన్ డే నీడలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టకూడదండి, నీడలోనే ఆరబెట్టుకోవాలి. నేను మా మెట్ల మీద ఎండ రాదు ఇక్కడ, నేను మెట్ల మీద ఆరబెట్టుకుంటున్నాను. నీడలో వన్ డే ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు చూసారా, ఇది వన్ డే అయిపోయింది. వన్ డే అయిపోయిన తర్వాత ఇలా ఆరిపోయింది. దీనిని ఇది ఇప్పుడు నేను ఒక బౌల్లో తీసుకొని, ఒక గిన్నెలో, ఒక డబ్బాలో తీసుకొని నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. స్టోర్ చేసి పెట్టుకొని నేను ట్వంటీ డేస్కి ఒకసారి నేను మా మొక్కలకన్నిటికీ ఒక్కొక్క స్పూన్ చొప్పున ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఎలా ఇస్తాను అనేది మీకు చూపిస్తున్నాను చూపిస్తాను. ఇది చూసారా, నేను ఈ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ మిగిలిన ఈ ఈ పౌడర్ ఉంది కదా, ఇది మీకు చూపిస్తానండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నది ఎన్నాళ్ళైనా ఉంటుందండి. మనం నీడలో ఆరబెట్టాం కాబట్టి అదేం బూజు పట్టదు. మనం ఒక తర్వాత కూడా మొక్కలకు వాడుకోవచ్చు. ఇప్పుడు నేను ఎలా అప్లై చేస్తానో చూపిస్తున్నానండి. ఒక స్పూన్ తీసుకున్నాను. ఒక స్పూన్ పౌడర్ తీసుకొని ఇలా మొక్కకి చుట్టూ, ఏ పూల మొక్క అయినా పర్లేదండి. నేను అందుకే చామంతి మొక్కలకు కూడా చూపిస్తున్నాను. చామంతి మొక్కలు కూడా పువ్వులు కూడా కోసేసిన తర్వాత మళ్ళీ మనం ఇలా ఇచ్చామంటే మళ్ళీ దాని పక్క నుంచి మొగ్గలు వచ్చేస్తూ ఉంటాయి, అది గుబురుగా వస్తుందండి ఏ మొక్క. అందుకే నేను మీకు అన్నీ వేరే వేరే మొక్కలకన్నిటికీ కూడా చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇది వేరే ఇది వేరే మొక్క అండి, వేరే ఫ్లవర్ ప్లాంట్. దీనికి కూడా అంతేనండి. ఒక్కొక్క స్పూన్ వేసి ఇలా ఒక చిన్నది ఏదైనా garden టూల్ తీసుకొని మట్టిని ఇలా ఇలా కదిపేసేయాలండి. మొత్తం అదంతా పౌడర్ అంతా మట్టిలో ఇలా కలుసు కలిసి కలిసిపోవాలంతా. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక వాటర్ పోసేసేయటమేనండి. ఇలా మనం ట్వంటీ డేస్కి ఒకసారి ఇలా అప్లై చేస్తూ ఉన్నామంటే మనకి గార్డెన్లో ప్రతి చెట్టుకి ఏ ఏ ఫ్లవర్ ప్లాంట్ అయినానండి, ఏ ఫ్లవర్ ప్లాంట్కైనా సరే ఇలా ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటాయి. మనం కట్ చేసిన వెంటనే పువ్వులు కోస్తూ ఉంటే దాని పక్క నుంచి మొగ్గలు వస్తూ ఉంటాయి. మొక్క అనేది హెల్తీగా పెరుగుతూ ఉంటుందండి. ఇది పూల మొక్కలకే కాదండి, పళ్ళ మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఇలా ఇవ్వటం మూలాన మన చెట్టుకి ఎప్పుడు మన పూలైనా సరే కాయలైనా సరే బాగా వస్తూ ఉంటాయండి. చూసారా, మా ఈ చిన్ని టమాటా మొక్కకు కూడా పూత స్టార్ట్ అయిపోయింది. ఇలా పూత స్టార్ట్ అయినప్పుడు వేసుకుంటే ఇంకా ఎక్కువ పూల పండ్ల మొక్కలకి ఎక్కువ పూత అనేది వచ్చిద్దండి. పూత స్టార్ట్ అయినప్పుడు ఇది వేసుకున్నామంటే మనం పూత రాలిపోను కూడా రాలిపోకుండా ఉంటుంది. మనం నువ్వులు కూడా వేసుకున్నాం కాబట్టి ఆ కాల్షియం ఉండటం వలన కాండం ఇంకా పండ్ల మొక్కలకి కాండం బాగా గట్టిగా ఉంటుందండి. ఇదిగోండి మా వంగ చెట్టుకు కూడా, వంకాయ మొక్కకు కూడా చిన్న ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. దీనికి కూడా నేను వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇవి వేసి కింద ఇలా వేసిన తర్వాత మనము garden టూల్ తీసుకుని అదంతా మట్టిలో కలిసిపోయేలాగా వేసుకోవాలండి. మొత్తం కలిసిపోయేలాగా చేసుకొని ఆ తర్వాత వాటర్ పోసేసుకోవాలండి. ఇలా ట్వంటీ డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటే మొక్కలకి బాగా పెరుగుతాయండి. మా చిన్న క్యాప్సికమ్ చూసారా, చిన్న చెట్టుకి క్యాప్సికమ్ ఎలా మొదలయ్యిందో, చిన్న బేబీ క్యాప్సికమ్ స్టార్ట్ అయిపోయిందండి. నేను ఇది చిన్న ప్లాంట్ కాబట్టి ఇప్పుడు ఇది ఇవ్వట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.